ఒక పని కలిగి ఉన్నాడండి. ఏలియా ఎలీషాను అభిషేకించడానికి వెళుతూ ఉన్న ఆ సమయంలో ఎలీషా ఒక పొలములో ఉండి ఒక పని చేస్తూ ఉన్నాడు. ఎలీషా ఒక పని కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు అని అంటే దుక్కుదునే పనిలో ఎలీషా ఉన్నాడు. ఎలీషా పొలములో దుక్కు దున్నే పనిలో ఆయన ఉన్నాడు. చూడండి, ఆ మాట నేను చదువుతూ ఉన్నాను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కు దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటిని అతని మీద వెయ్యగా అతడు ఎడ్లను విడిచి ఏలియా ఎంట పరుగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవివ్వగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిరర్ధకం లేదని చెప్పెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఏలియా ఆ మార్గమును వెళుతూ ఉన్న సమయంలో ఎలీషా ఒక పొలములో ఉండి పన్నెండు అరకలు దుక్కుతు దుక్కు దున్నుతూ ఉన్న సమయంలో ఈ పన్నెండు అరకలు ఎదర అనగా పదకొండు అరకలు ఎదర ఉంటే పన్నెండో అరక వెనకాల ఉండి మేడితోక పట్టుకొని ఎలీషా దుక్కు దున్నుతూ ఉన్నాడు. దుక్కు దున్నుతూ ఉన్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు, యెహోవా దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు. అదిగో పన్నెండు అరకల దున్నుతూ ఉన్న ఆ పన్నెండో అరకలో ఒక మేడితొక పట్టుకుని దుక్కు దున్నుతున్న ఎలీషాని చూపించినప్పుడు పరిగెత్తుకుని పోయి ఎలీషా మీద ఏలియా తన దుప్పటిని తన ముఖం మీద వేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఏలియా ఎలీషా మీద దుక్కు దున్నుతున్న వ్యక్తి మీద దుప్పటి తీసి ముఖము మీద వేసిన వెంటనే దేవుని యొక్క ఆత్మ ఆ యొక్క ఎలీషా మీదకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దుప్పటి వేశాడో వేసిన వెంటనే అంటూ ఉన్నాడు, నేను వెళ్ళి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తాను అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఏలియా ఒక పని మీద ఉన్నాడు, ఎలీషా ఒక పని మీద ఉన్నాడు. ఏలియా అభిషేకించే దైవజనుడిగా ఉన్నాడు, ఏలియా ఒక ప్రవక్తగా ఉన్నాడు. దేవుడు పంపించిన ప్రాంతానికి ఇసుకుకోకుండా ధైర్యముతో సంతోషముతో ఎలీషా ఉన్న ప్రాంతానికి వచ్చినప్పుడు ఎలీషా ఏమి కలిగి ఉన్నాడు అంటే అరక దున్నే పనిలో అతను ఉన్నాడు, భూమి దున్నే సాగు భూమి చేసే పనిలో అతను ఉన్నాడు. ఎందుకనంటే తన తల్లిదండ్రులు అప్పగించిన బాధ్యతను, తన తల్లిదండ్రులు అప్పగించిన పొలాన్ని ఎలీషా ఏం చేస్తున్నాడంటే సాగు భూమి చేస్తూ ఉన్నాడు. అక్కడ పన్నెండు అరకలని ఏర్పరచుకుని ఆ పన్నెండు అరకలతో ఇతను కూడా దుక్కు దున్నుతూ ఉన్నాడు. ఇదిగో పన్నెండు అరకలు ఉన్నాయి కదా, నేను ఒక యజమానుడు కదా, నేను ఒక రైతును కదా, నేను ఒక పనివాడును కాదని అక్కడ అనుకోలేదైనా వాళ్ళతో కూడా నేను కూడా దుక్కు దున్నాలి అని అనుకున్నాడు. పన్నెండు అరక పట్టుకొని ఎలీషా ఏం చేస్తున్నాడు తెలుసా? దుక్కు దున్నుతూ ఉన్న సమయంలో ఏలియా వచ్చి తన ముఖము మీద దుప్పటి వేసి వేసిన వెంటనే ఎలీషా అంటూ ఉన్నాడు, అయ్యా నేను వెళ్ళి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని వచ్చి నిన్ను నేను వెంబడిస్తాను, ఒక ఆజ్ఞ నాకు ఇమ్ము అని అంటున్నాడు. నీవు నిరర్థంగా నువ్వు వెళ్ళొచ్చు, నేనేమి కూడా ఆటంకపరచను, దేవుడు నాకు ఇచ్చిన పనిని నేను నెరవేర్చుకున్నానని ఉదాహరణగా దేవుడు ఎలీషా మరి ఏలియా ద్వారాగా మరి బయలుపరిచినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు నీకు ఏ పని అయితే అప్పగించాడో ఆ పని నీవు సక్రమంగా చేసినట్లయితే, ఈ దేవుడు ఏ పని అయితే నీకు అప్పగించాడో ఆ పని నువ్వు సమగ్రంగా నువ్వు చేసినట్లయితే, దేవుడికి నువ్వు నమ్మకస్తుడుగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. ఏలియా ఎలాగైతే దైవజనుడిగా ఉన్నాడు, ఏలియా ఎలాగైతే ఒక ప్రవక్తగా ఉన్నాడు, ఏలియా ఎలాగైతే ఒకరిని అభిషేకించే వ్యక్తిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా నిన్ను నన్ను కూడా దేవుడు వాడుకోబోతున్నాడు. నిన్ను ఒక దైవజనుడిగా పెట్టాడేమో, లేదంటే ఒక దైవజనుడు ఒక సేవకుడిగా నిన్ను పెట్టాడేమో, ఒక సువార్తికుడిగా నిన్ను పెట్టుకున్నాడేమో, ఈ రోజు నిన్ను దేవుడు ఏర్పరచుకుని ఒక ప్రవక్తగా నిన్ను చేస్తాడేమో. అయితే ఒక్కసారి నువ్వు ఏమి కలిగి ఉన్నావో మా గురించి ప్రార్థన చేయమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు నాకు ఇచ్చిన పని దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించమని, దేవుడు నాకు ఇచ్చిన పని దేవుని యొక్క సువార్తను ప్రకటించమని, దేవుడు నాకు ఇచ్చిన పని అనేక మంది ప్రజలను దేవుని యొక్క రక్షణ భాగ్యంలోనికి నడిపించమని దేవుడు నాకు ఇచ్చిన పని నేను చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వేదన వచ్చినా, శోధన వచ్చినా, కన్నీరు కార్చినా, ఏది వచ్చినప్పటికీ కూడా నా దేవుని పని నేను చేస్తాను. నా దేవుని పనికి నేను ఆటంకంగా నేను ఉండను. ఎందుకనంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుని పని మాత్రమే నేను ఆపను. ఏలి అంటున్నాడు, నేను నిజమైన దైవజనుడినైతే అని అంటున్నాడు. నిజమే, నేను కూడా నిజమైన దైవజనుడినైతే నేను చేసిన పని దేవుడు ఆలకిస్తాడు.
నేను నిజంగా దేవుని యొక్క దైవజనుడినైతే నేను ఎవరినైతే అభిషేకిస్తున్నానో వాళ్ళు స్వస్థతలు పొందుకుంటున్నారు. నిజంగా నేను నిజంగా దైవజనుడినైతే ఎవరింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నానో అక్కడ నా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నాకు ఇచ్చిన పని నేను కడముట్టించాలని నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు నీ పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నాడు. అక్కడ ఏలీయాతో మాట్లాడి ఉన్న దేవుడు ఈ రోజు నీతోను నాతోను మాట్లాడి ఉన్నాడు. ఏలియా ఎలీషాని అభిషేకించాడు. ఎలీషా ఏలియాను వెంబడించాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక దైవజనుడిని మనము వెంబడించేవారిలాగా ఉండాలి. దైవజనుడిని శిక్షించేవాడులా కాదు, దైవజనుడిని నిలదీసేవాడికి కాదు. నీవు ఈ రోజుని దైవజనుడిని నిలదీసినట్లయితే శిక్షకు పాత్రుడువు, శిక్షకు అర్హుడువు నీవే. అది చిన్నోడైనా పెద్దోడైనా ఎవడైనా కావచ్చు. ఒక దైవజనుడిని ఇంటికి వచ్చినప్పుడు ఒక దైవజనుడిని ఇంటికి వచ్చినప్పుడు దైవజనుడిని బయట పెట్టి నువ్వు ఇంట్లో తలుపేసుకున్నట్లయితే నువ్వు శాపగ్రస్తుడివే. దైవజనుడు నీ ఇంటికి వచ్చినప్పుడు ఆ దైవజనుడిని నీవు గౌరవించాలి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అనేకమైన దైవజనులు ఈ రోజు నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు అని అంటే, నీ కొరకు నా కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు అని అంటే, నీ కొరకు నా కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు అని అంటే, నువ్వేమి కలిగి ఉన్నావో ఒక్కసారి నీవు తెలుసుకోమని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక విషయం చూపించేసి నేను ముగిస్తున్నాను చూడండి. దైవజనుడైన అతని యొద్దకు వచ్చి ఈ సంగతిని తెలియజెప్పగా అతడు, నువ్వు పోయి నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఒక దైవజనుడు అంటున్నాడు, అమ్మా నువ్వేం చేస్తావో తెలుసా? నీవు పోయి నూనె అమ్మి నీ అప్పు తీర్చుకో, నీ అప్పు తీర్చుకో, మిగిలి ఉన్నది నువ్వేం చేస్తావో తెలుసా? నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆ దైవజనుడు ఆ పేద వెదర ఎదవరాలతో మాట్లాడుతూ ఉన్నాడు. భర్త లేడు, భర్త శమ చనిపోయాడు.
కొంతమంది ప్రజలు వచ్చి, అప్పున్న వారు వచ్చి తన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత దైవజనుడి దగ్గరకు వచ్చింది ఆ స్త్రీ, అయ్యా అప్పుల వారు నా బిడ్డలు తీసుకుని వెళ్ళిపోయారు, నా భర్త లేడు, నా భర్త చనిపోయాడు, అప్పుల వారు వచ్చి నా బిడ్డలను తీసుకుని వెళ్ళిపోయారు, అప్పు తీరిస్తేనే కానీ నా బిడ్డలను ఇమ్మని ఇమ్మనని అంటున్నారు, నన్ను ఆదుకోండి అని ఆ దైవజనుడి దగ్గర కన్నీరు కార్చినప్పుడు దైవజనుడు అన్నాడు, ఊర్లోకి వెళ్ళి కొన్ని కొన్ని తీసుకునిరా, కొన్ని కుండలని తీసుకునిరా. తీసుకుని వచ్చింది. ప్రతి ఇంటికి వెళ్ళింది, ఒక కుండ తీసుకుని వచ్చింది. ఆ దైవజనుడు ప్రార్థన చేశాడు, ఆ దైవజనుడు ఆశీర్వదించాడు. అక్కడ కుండల నిండా నూనె నింపబడిపోయింది. అప్పుడు అంటున్నాడు ఆ దైవజనుడు, అమ్మా ఈ నూనె అమ్మి నీ అప్పు తీర్చుకో, ఈ నూనె అమ్మి నీ అప్పు తీర్చుకో, ఈ నూనె నీవును నీ పిల్లలను బ్రతకండి అమ్ముకొని, ఇంకే అప్పు కూడా నీకుండదు అని ఆ దైవజనుడు ఆశీర్వదించాడు ఆ కుటుంబాన్ని. ఆ కుటుంబానికి ఏ లోటు లేదండి. ఒక దైవజనుడు నిన్ను ఆశీర్వదిస్తే నూనె పొర్లున్నట్లుగా నీ కుటుంబము పొర్లి పొంగుతుంది. అంతేగాని ఆ దైవజనుడు నీ కొరకు కన్నీరు కార్చాడంటే నీ కుటుంబము వర్ధిల్లదు. ఎందుకనంటే దైవజనుడు ఆశీర్వదించేవాడు కానీ శాపం పెట్టేవాడు కాదు. దైవజనుడు నిన్ను ప్రేమించేవాడు కానీ నిన్ను శిక్షించేవాడు మాత్రం కాదు. దైవజనుడు నీ కొరకు మోకరించి ప్రార్థన చేసేవాడు కానీ నిన్ను శిక్షించమని ప్రార్థన చేసేవాడు కాదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీవును నేనును మనం ఏమి కలిగి ఉన్నామో తెలుసుకొని దేవుడు చెప్పిన మాట ఏలియా అన్నాడు, ఏలియా చెప్పిన మాట ఎలీషా ఉన్నాడు. ఒక దైవజనుడు చెప్పిన మాట ఒక పేద విధవరాలు విని తన కుటుంబాన్ని పోషించుకుంది. ఈ రోజున కూడా మనం అందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాటలు మనం వింటే దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటామని కోరుకుంటున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.